హాయ్ అండి అందరికీ. ఇంకా ముందు రోజు నైట్ వేసాం కదండి ఇలాగా. ఇంకా పూర్తి అయ్యేసరికి 12 అయింది. ఇంకా పడుకునేసరికి అయితే 2 అయిందండి. ఎందుకంటే దోమలు ఒకటి ఎక్కువైపోయినాయి, ఇంకా దానివల్ల పడుకోవడం లేట్ అయిపోయింది. ఇంకా మార్నింగ్ లేచానండి, ఎందుకంటే 6 గంటలకి కుళాయి వచ్చింది. కానీ చూసారా ఎలా ఉందో, ఏదో ఇంకా చాలా టైం అయిపోయినట్టుగా కనిపిస్తుంది కదండి. కాదండి, 6 అయింది. నీళ్ళు ముందు రోజు అయితే 2 రోజులు మోటార్ ఆన్ చేయలేదండి నేను, అందుకోసం నీళ్ళు అయిపోయినాయి. ఇంకా సర్లే మోటార్ ఆన్ చేసి పొద్దుటే 6 గంటలకి కుళాయి వస్తుంది కదండి మున్సిపాలిటీ వాటర్, అది ఆన్ చేసాను. పైకి వచ్చి ఇంకా ఇలాగ అది డబ్బా నిండి వరకు అయితే పైన ఉందా, మళ్ళీ నిండకుండా కిందన ఉంటే తెలియదు కదండి, ఇంకా అందుకైతే పైకి వచ్చాను. వేసి ఇంకా డబ్బా నిండి వరకు, ట్యాంక్ నిండి వరకు పైనుండి ఇంకా తర్వాత కిందకి వెళ్ళిన తర్వాత ఆఫ్ చేసేస్తాను. ఇంకా మొక్కలకి ఇలాగ చూసారా, తమలపాకు మొక్క కూడా కొంచెం చిగురు వస్తుందండి, ఇప్పుడు పర్వాలేదు గ్రో అవుతుంది. ఇంకా ఇలాగ పైన అన్ని మొక్కలు చూసుకున్నా. సన్నజాజి మొక్క చూసారా, మొక్కకు పువ్వులు ఉన్నాయండి, మొగ్గలు అవి కూడా ఉన్నాయి. ఇంతకుముందు అయితే కిందకు ఉండేది కదా, దాన్ని పైకి లాక్కెట్టామాట, ఎందుకంటే అది మళ్ళీ కిందకి అలా జారిపోతుంది గాలి వేసినప్పుడు. ఇంకా కృష్ణ బంతి చూసారా, బాగున్నాయి కదండి. ఇంకా అందులో పొద్దుటే వాతావరణం చాలా ప్రశాంతంగా అనిపించింది నాకైతే మాత్రం మార్నింగే. ఇంకా అందులో న్యూ ఇయర్ ఫస్ట్ ఇంకా తొందరగా లేవాలని లేచానులేండి, లేకపోతే ఈవినింగ్ అన్నా వేద్దును. మోటార్ అయితే ఇక్కడ మా పక్కన ఆవిడ కాడ వేశారు చూసారు, బాగున్నాయి కదండి. కాకపోతే మనకి అంత పెద్ద పెద్ద ముగ్గులు రావు కాబట్టి అవి వచ్చింది ఏదో సింపుల్గా ఫ్లేవర్ వేసేసి ఇంకా అలాగైతే పెట్టేసాను. అయినా కొంచెం రోడ్డు కూడా చిన్నదే కాబట్టి ఇంకా సింపుల్గా అయిపోయిందండి. ఏదో ఇయర్ అయింది, ఇంకా ఇయర్ నుండి ఎలా స్టార్ట్ అవుతుందో లైఫ్ తెలియదు కానీ ఇంక ఇక్కడ మోటార్ ఆఫ్ చేస్తానండి, వాటర్ ట్యాంక్ నిండిపోయింది. స్వీట్ అయితే పడుకొని లేవలేదు. ఇంక ఇల్లు అది ఇప్పుడు క్లీన్ చేయాలండి. ఇంక నేను ముందే అయితే మాత్రం తలకి అదండి ముందు వాటర్ మరగబెట్టి బాటిల్లో వేసి పెట్టుకున్నాను కదండి, అదైతే తీసాను పెట్టి తలకి రాసుకుందామని. రాసుకొని ఇంకా మొత్తం పని అంతా చేసుకున్నాం అనుకోండి. ఇంకా తర్వాత అంతా క్లీన్ చేసిన తర్వాత గదిలో మాపు పెట్టేసి ఇంకా అప్పుడు తలస్నానం చేసేస్తే ఇంకా కొంచెం అది వంట పడుతుంది కదని ఇంకా అన్నీ చేసేసిన తర్వాత తలస్నానం చేసేసానండి, అయిపోయింది. చేసేసి ఇంకోండి పువ్వులు కోయడానికి వచ్చాను పూజ దగ్గరికి, ఇంకా అన్నీ రెడీ చేసుకుందామని. ఇంకా పువ్వులు అయితే ఏమీ లేవు, ఇంకా అందుకే పైన ఎలాగ ఉన్నాయి కదా ఇంకా అవి కోసి పెడదాం. ఇయర్ రోజు ఫస్ట్ ఇయర్ రోజు స్టార్టింగ్ కదండి. ఇంకా బంతులు, కృష్ణ బంతి, మందారం, ఇంకా పింక్ కలర్ పువ్వులు అన్నీ కోసి పెడదాం కదని ఇంకా అన్నీ అయితే కోస్తున్నాను, అన్ని రకాలు. అందులో మన చెట్టుకి పూసిన పువ్వులతో ఫస్ట్ రోజు న్యూ ఇయర్ ఫస్ట్ రోజు పెడితే మంచిది కదా. అసలు మనకి ఉగాది అనుకోండి, కాకపోతే ఇంకా అందరితో పాటు మనము కాబట్టి ఇంకా అసలు మన తెలుగు సంవత్సరాది ఉన్నదంటూ ఏంటంటే ఉగాది అండి. ఇంకా ఆ రోజు మంచిగా చేసుకోవాలి. కాకపోతే ఇది కూడా అందరూ చేస్తారు కదా, ఇంకా అందరితో పాటు మనము కూడాను. కాకపోతే విజయవాడలో అయితే చాలా బాగా చేస్తారండి న్యూ ఇయర్ రోజు అయితే చాలా బాగా చేస్తారు, మామూలుగా అయితే కాదు. కాకపోతే ఇక్కడ కూడా బాగానే చేస్తున్నారులేండి. కాకపోతే ఇంకా నేనైతే ఇంకా అందుకే మార్నింగ్ లేచి ఇంకా ఇలాగైతే అంత ఫ్రెష్ అయిపోయి పువ్వులు అవి కోయటానికి అయితే వచ్చాను.
ఇంకా అందరితో పాటు మనం కూడా చేసుకోవాలి కాబట్టి.
ఇంకా ఈ పువ్వులు కోస్తుంటే చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే మన చెట్టు పువ్వులు కదా అనిపించింది. ఇంకా ఇవి బంతి పువ్వులు అయితే మాత్రం చిన్నవిగా ఉన్నాయి చూసారా, అయినా కోసేస్తున్నాను. ఎందుకంటే కొంచెము మళ్ళీ అవి పాడైపోతాయి, కింద పడిపోతాయి. అదే కోసి పెట్టామనుకోండి బాబావారికి పెట్టినట్టు ఉంటుంది కదా, అందుకనైతే కోసేస్తున్నాను. ఇంకా ఇవైతే పింక్ చూసారా, ఎక్కువ పుయ్యలేదులేండి, ముందు ఎప్పటికప్పుడు కోసేస్తున్నాను కదా. ఇంకా ఒక 4-5 పువ్వులు ఉంటే మాత్రం అవి కోసేస్తున్నాను. ఇంకా అవే పెట్టి పూజ చేసుకోవాలి. అందులో బాబావారి దగ్గర కూడా ఏమీ సర్దలేదండి, ముందు రోజే మొత్తం అన్నీ తీసేసి మొత్తం నీట్గా అంతా చేసి పెట్టాను. కాకపోతే ఇంకా ఈసారి కొంచెం ఇప్పుడైతే మాత్రం అంతా సర్దుకొని చేస్తారు, కొంచెం టైం పడుతుందిలేండి. ఇంకా చొక్క మళ్ళీ ఇంకా ఏ పువ్వులన్నీ అన్నీ తీసేస్తున్నానండి, తీసేసి అదండి కోసేసి ఇంకా పట్టుకు వెళ్తాను. పైన కూడా బాగుంది చూసారా, చక్కగా కడిగి ముగ్గులు పెట్టుకుంటే నీట్గా చాలా బాగుంది అనిపించింది నాకైతే. ఎటు చూసినా అలా ఉండాలనిపించింది. ఇదిగోండి మొక్క అయితే కట్టాలండి కొంచెం, అదండి ఏదన్నా వేసి కట్టాలి వైర్ పెట్టి, లేకపోతే అది ఎదరకు పడిపోతుంది కదా. ఇంక ఇప్పుడు కోసిన పువ్వులు అయితే ఇలా వచ్చినాయి మన చెట్టుకి. ఇంకా లోపల కూడా టైల్స్ మీద ఇలా పెట్టేసానండి. మనకు వచ్చింది అవే ముగ్గులు కాబట్టి కొంచెం బాగుంది కదండి చూడడానికి కూడా. నాకైతే చాలా నచ్చింది కూడా. గుమ్మానికి పెట్టిన అది దండలు చూసారా, సేమ్ మల్లెపూల దండలా ఉన్నాయి, చాలా బాగున్నాయి. రెండు 100 రూపీస్ అంటే పర్వాలేదు అనిపించింది నాకైతే. ఒకటి 50 రూపాయలు పడింది కదండి. ఈసారి కూడా మళ్ళీ తీసుకోవాలి లోపల కూడా పెట్టడం కోసం అయితే మాత్రం. ఇంకా బయట అయితే బాగుంది కదండి ఇలాగా. ఇంకా ఒక 2 డేస్ ఉంచి, ఒక రోజు 2 రోజులు ఉంచి తర్వాత మొత్తం కడిగేస్తాను. కడిగేసి మళ్ళీ ముగ్గు పెట్టుకోవాలి, అందులో నెలవంక ఒకటి పెట్టుకోవాలి కదండి. ఇంకా అందుకే ఇంకా న్యూ ఇయర్ ఈ రోజు ఇంకా నెక్స్ట్ డే ఉంచుతాను. ఇంకా స్వీట్ అయితే అదిగోండి, అది చూసారా ఎలా పడుకొని చూస్తుందో, దానికి స్నానం చేపించాలండి ఈ రోజు అయితే. ఇంకా బాబావారు చూసారు, బాబావారు కూడా ఇంకా ఈ ఇయర్ రోజు మీకు చూపించాలి కదా అని ఇప్పుడైతే చూపించేస్తున్నాను. ఇంకా లక్ష్మీదేవి ఫోటో ఇద్దరి మధ్యన స్వీట్ అలా పడుకుంటుంది అనమాట. ఇంకా ఇంకోండి ఇంకా ఇవన్నీ సర్దాలండి. ఇవన్నీ సర్దిన తర్వాత పూజ చేసేసుకుంటే బాగుంటుంది. ఇంకా స్టాండ్ పెట్టి పూజ చేసినప్పుడు చూపిద్దాం అనుకుంటున్నాను, అదేమో కొంచెం ఎదరికి వాలిపోతుందండి అది పెట్టడం వల్ల. మళ్ళీ ఏమన్నా కింద మొబైల్ పడిపోయింది అనుకోండి, మళ్ళీ పగిలింది అనుకోండి, ఇంకా మామూలుగా ఉండదు ఈసారి అయితే. అందుకే కొంచెం నేను అది పెట్టడానికి ఆలోచిస్తున్నాను. ఇంకా అందుకే పూజ చేసేటప్పుడు తీయటానికి అవ్వక తీయటం లేదు. ఇంకా పూజ అయితే ఇలాగ అయిపోయిందండి. న్యూ ఇయర్ రోజు అయితే ఇలా కొబ్బరికాయ పెట్టేసి నైవేద్యం కానీ మన చెట్టు పువ్వులతో ఇలాగ పూజ కంప్లీట్ అయింది. కానీ చాలా ప్రశాంతంగా అనిపించిందండి. మార్నింగ్ లేచి చేసుకుంటే భలే హాయిగా ప్రశాంతంగా అనిపిస్తుంది, కొంచెం కంగారు పడకుండా చేసుకుంటే. నేను నైట్ కేక్ చేశాను కదండి, పెరుగుతో చేసాను, చాలా బాగుంది. అసలు ఎలా ఉంటుంది అనుకున్నాను కానీ చాలా చాలా బాగా వచ్చింది కూడాను. ఇంకా స్వీట్కి అయితే టిఫిన్ బజ్జీ అండి, అరటికాయ బజ్జీ పెడితే అది ఇంకా తినలేదండి. ఇంకా తర్వాత తినిపిస్తే తిన్నదనుకోండి. మళ్ళీ ఇంకా దానికి వాష్రూమ్ తీసుకెళ్ళి స్నానం చేపించేసి ఇదిగోండి పైకి తీసుకువెళ్తున్నాను. కొంచెం ఎండగా ఉందనుకోండి బాగుంటుంది కదా, కొంచెం దానికి స్మెల్ అది రావచ్చినట్టు ఉంటుంది. దాని పరుపు కూడా పైన అడిసాను, వెల్లుల్లి పైకి తీసుకొచ్చి పెట్టాను ఆరుతాయని. అది పైకి రావడం చాలా తక్కువే అండి స్వీటీ అయితే. కాకపోతే ఇంకా వచ్చిందంటే ఏం నెతుక్కుంటో తెలుసా మీకు? అది నెతుక్కోవడం నెతుక్కోవడం తమలపాకు మొక్కలు నెతుక్కుంటుంది. ఎందుకంటే అది దానికి అది చాలా ఇష్టమండి. ఇంకా పైకి వచ్చిందా సరాసరి నేను ఏదన్నా అటు చూసాను అనుకోండి ఈ లోపల చక్కగా తినేస్తుంది అన్నమాట తమలపాకుని. అందుకే అన్నీ అది ఎక్కడ ఉందని చూస్తుంది, అసలేం చోటుకి వెళ్ళలేదు. ఇంకా వెళ్ళి కంపల్సరీ తినేస్తుంది అండి. ఎక్కువగా అంటే నేను పట్టించుకోను, కాకపోతే ఇప్పుడిప్పుడే వస్తుంది కాబట్టి ఇంకా చూస్తున్నా. ఎదురుగుంట ఉన్న బిల్డింగ్ చూసారా, ఇంక పూర్తి అయిపోయిందిలేండి. ఇంకా పండగ అయిపోయాక దిగిపోతారేమో, కానీ చాలా ఫాస్ట్గా చేశారు చూసారా. డబ్బులు ఉంటే ఎంతసేపు అన్నట్టుంది. ఇంకా స్వీట్ స్థానం అయిపోయింది. ఇంకా దానికి డ్రెస్ వేస్తానండి. అదిగోండి చూసారా, దానికి మొన్న మేము మెయిన్ రోడ్ వెళ్ళినప్పుడు మెయిన్ రోడ్డు తీసుకున్నాను కదండి టీ షర్ట్, చాలా బాగుంది, కరెక్ట్గా సరిపోయిందండి దానికైతే. కొత్త డ్రెస్ వేసేసుకుంది న్యూ ఇయర్కి. ఇంకా మళ్ళీ పండగకి తీసుకోవాలండి, సంక్రాంతికి తీసుకుంటానండి. ఒక రెండు షర్ట్లు తీసుకుంటే 2 రోజులు వేసుకుంటుంది కదా. చూసారు అందమైన రాక్షసి, దాని కళ్ళు అవి ఎలా చూస్తుందో స్వీటీ. ఇంకా నేనైతే న్యూ ఇయర్ రోజు లక్ష్మీవారం వచ్చింది కాబట్టి బయటికి వెళ్తున్నాను. మామూలుగా బయటికి వెళ్తాం అనుకోండి ఆ రోజు, కాకపోతే ఇంకా లక్ష్మీవారం ఒకటే కదా, టెంపుల్కి ఎప్పుడు వచ్చినా సరే నేను టెంపుల్కి అయితే మాత్రం బాబావారిని చూడడానికి వెళ్తాను ఆ రోజు అయితే. అలాగే ఈ రోజు లక్ష్మీవారం వచ్చిందంటే ఇంక వదులుతాను, అస్సలు ఊరుకోనండి. ఇంకా బాబావారి దగ్గరికి వెళ్ళి కనిపించి రావాలి కదా అని ఇంకా వెళ్తున్నాము. ఇంకా అదే ఎక్కడికి అనుకుంటున్నారా, రేపూరు వెళ్తున్నామండి బాబావారి దగ్గరికి. బాబావారిని చూసొద్దాం కదా అని. ఇంకా బాబావారి టెంపుల్ అయితే ఈరోజు కూడా ఎక్కడా ఖాళీ లేవండి. మాకు గుడారగుంటలో కూడా బాబావారి టెంపుల్ ఉంది కదా, మేము వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు చూస్తే చాలామంది ఉన్నారు అసలు. ఇంకా కొంచెం కూడా ఖాళీ లేదు, రోడ్డు మీదకి వచ్చేసారండి. లైన్ అంత పెద్దదిగా ఉంది. ఇంకా అందులో లక్ష్మీవారం కాబట్టి ఇంక ఏ టెంపుల్ కూడా ఖాళీ లేవండి ఎక్కడ చూసినా సరే. ఇంకా మేము రేపూరు బాబావారి దగ్గరికి అయితే వచ్చాము. ఇదిగోండి చూసారు, ఎక్కడి నుంచి చూస్తే ఎంత బాగా కనిపిస్తున్నారు అనుకున్నారు బాబావారు. ఇంకా బాబావారి ఆశీస్సులు అందరికీ ఉండాలని, అందరితో పాటు మాకు కూడా ఉండాలని, స్వీటీకి కూడా ఉండాలని కోరుకుంటూ బాబావారి దర్శనం దగ్గరికి కదండి కోసం అయితే వెళ్తూ కొబ్బరికాయ తీసుకుని లోపలికైతే వెళ్తున్నాను. వెళ్తూ ఒకసారి మీకు చూపిస్తున్నాను. చూసారు ఎంత జనం ఉన్నారనుకున్నారు. ఆ లైన్ భోజనాలకే అండి పెడతారు కదా బాబావారి టెంపుల్లో, అందులో ఫస్ట్ కాబట్టి న్యూ ఇయర్ రోజు కాబట్టి భోజనాలు పెడుతున్నారు. ఇంకా బాబావారి పిల్లలు చూసారా, టెంపుల్లో పిల్లలు చక్కగా ఉన్నారు కదండి.
ఇంత ముందు అయితే వీడియోలు ఫోటోలు తీయనిచ్చేవారు కదండి, ఇప్పుడైతే తీసుకొని ఇస్తున్నారు గుళ్ళోని. నేను ఇంకా దర్శనం చేసేసుకొని కాసేపు కూర్చున్నాను. చిన్న కొబ్బరికాయ ముక్క ప్రసాదంగా నోట్లో వేసుకున్నానండి. వేసుకొని కాసేపు అలా కూర్చున్నాను. కూర్చొని బాబావారి దగ్గరికి అందులో లక్షవారం ఒకటి చాలా హ్యాపీ అనిపించిందండి. నాకైతే చాలా ఇష్టం. ఒక బర్త్డే వచ్చినా, న్యూ ఇయర్ వచ్చినా, ఏ పండగ వచ్చినా లక్షవారం కానీ సాటర్డే కానీ రావాలనే కోరుకుంటాను. ఇంకా బాబావారి దర్శనం అయిన తర్వాత ఇంకా బయట మాత్రం ఇలా చూస్తున్నాను. భోజనాలకి ఇంకా ప్రతి గుడిలో ఇంకా లక్షవారం పెడతారు. అలాగే ఇక్కడైతే కంపల్సరీ పెడతారండి. రేపూర్లోనైతే ఎప్పుడు వెళ్ళినా పెడతారు భోజనాలు. ఆదివారం రోజు కూడా పెడతారు. కాకపోతే నేను ఆదివారం తింటాను కానీ లక్షవారం తినను కదండి. ఇంకా ఈ రోజైతే నేను తినను, కానీ ఇంకా కొంచెం లైన్లో నిలబడ్డాను. ఎందుకు అనుకుంటున్నారు? అలాగైతే లోపలికి వెళ్ళడానికి ఉంటుంది కదా, అప్పుడు లోపల కూడా మీకు వీడియో తీసి చూపిద్దామని లైన్లో నుంచొని ఇంకా లోపలికి వచ్చిన తర్వాత ఇదిగోండి ఇలా ఉన్నారన్నమాట. చాలా జనం ఉన్నారండి, అస్సలు ఖాళీ లేదు. ఇంకా లోపలైతే అందులో మేము కొంచెం లేట్గా వెళ్ళాము కాబట్టి ఇలా ఉన్నారు. అదే మార్నింగ్ అయితే ఇంకా ఎక్కువ ఉండి ఉంటారు నేనైతే అనుకోవటం. ఇదిగోండి చూసారా, ఎక్కడ కిందన కూడా కూర్చున్నారు, నిలబడి తింటున్నారు. మళ్ళీ చైర్స్ ఉన్న చైర్స్ కూడా అక్కడ కూర్చొని తింటున్నారు. అసలు ఖాళీ లేదండి, అంత జనం ఉన్నారు. నేనైతే లంచ్ చేయను కదండి, భోజనం చేయను కదా, ఇంకా అందుకనని ఇంకా అలా వీడియో తీసుకుని మళ్ళీ బయటకు వచ్చి వస్తే ఈ పాప చూసారా అలిగిందండి వాళ్ళ తాతయ్య మీద. ఇంకా అక్కడ మొలక చెట్టు ఉందండి, ములక్కాయలు ఉన్నాయి చూసారా, ఆకులు తక్కువ ఉన్నాయి కానీ కాయలు మాత్రం ములక్కాయలు చాలా చాలా ఉన్నాయండి కాడలో. ఇంకా కొంచెం గ్యాప్ లేకుండా ఉన్నాయన్నమాట. ఇంకా అవి చూసి చాలా హ్యాపీ అనిపించింది. మళ్ళీ ఇక్కడ దుని దగ్గరికి వచ్చామట. బాబా వారిది దుని ఉంటుంది కదా, ఇంకా అక్కడ చూసుకొని దండం పెట్టుకొని మళ్ళీ ఇంకా బయలుదేరుతున్నాం. రిటర్న్ బయలుదేరితే మళ్ళీ ఒకసారి బాబా వారికి కనిపించేసి మళ్ళీ వస్తాం బాబా అని.